Suryapet జిల్లా గరిడేపల్లి మండలం గడ్డిపల్లి గ్రామం నుంచి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వరకు బీటీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనంతరం గడ్డిపల్లి గ్రామంలోని ప్రాథమిక సహకార సంఘం ధాన్యం కొనుగోలు కేంద్రంను ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి ఉత్తమ్. ఈ స- ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ నరసింహ, జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మన గడ్డిపల్లి గ్రామానికి రాష్ట్ర మంత్రివర్యులు, ఇరిగేషన్ సివిల్ సప్లై మంత్రి.
గడ్డిపల్లి గ్రామానికి విచ్చేసిన మంత్రివర్యులకు స్వాగతం, సుస్వాగతం. గడ్డిపల్లి హై స్కూల్ నుండి ఇంటిగ్రేటెడ్ స్కూల్ వరకు ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలతో నిర్మించే రోడ్డుకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది గడ్డిపల్లి.